భూమికి ఎప్పుడైతే పెళ్ళన్న విషయం తెలిసిందో గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. పైకి మాత్రం ఆనందంగా నటిస్తూ గదిలోకి వెళ్ళి వస్తువులన్నిటినీ కూడా చిందరవందరగా చేస్తూ తనలో తాను కుప్పకూలి బాధపడుతూ ఉంటే ఇకప్పుడే శారద గగన్ దగ్గరికి వస్తుంది. రే గగన్, ఏంట్రా ఇదంతా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, భూమిని మర్చిపోవాలని నేను ఎంత ప్రయత్నిస్తున్నా కూడా మర్చిపోలేకపోతున్నానమ్మా అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో శారద, నాకు తెలుసురా, నువ్వు భూమిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు, అంత సులువు కాదు ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవడం అని చెప్పి శారద కూడా గగన్ని చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో శారద కూడా బాధపడుతూ ఉండడంతో అప్పుడు గగన్, సారీ అమ్మా, నన్ను క్షమించు, అనవసరంగా నేను బాధపడి నిన్ను కూడా బాధ పెడుతున్నాను. అయినా భూమికి నా మీద ఎటువంటి ప్రేమ లేనప్పుడు నేను మాత్రం తన గురించి ఎందుకు ఆలోచించాలి? లేదు లేదు, ఆలోచించను. ఈ క్షణం నుండి అసలు భూమికి నాకు ఎటువంటి సంబంధం లేదు, తనని నేను గుర్తు కూడా చేసుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద గగన్ పరిస్థితి చూసి ఏం చెప్పాలో అర్థం కాక తనలో తాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే గగన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. రే శివ, నువ్వు కూడా త్వరగా రెడీ అయ్యి నాతో రా, ఈరోజు నిన్ను కాలేజ్లో జాయిన్ చేయబోతున్నానని చెప్పి గగన్ చెప్పడంతో శివ ఓకే సార్ అంటూ ఎంతో ఆనందంగా రెడీ అయ్యి గగన్తో పాటు వెళ్తూ ఉంటాడు. ఇకప్పుడు శారద గగన్ వెళ్ళిపోగానే గగన్ పరిస్థితి గురించి కృష్ణప్రసాద్కి చెప్పడం కోసమని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. శారద, నువ్వు నాకు ఫోన్ చేసావా అని చెప్పి కృష్ణప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, మరి ఏం చేయమంటారండి, నా కొడుకు భూమి కోసం బాధపడుతూ ఉంటే ఆ బాధను చూడలేక ఏం చేయాలో అర్థం కాక మీకు ఫోన్ చేస్తున్నాను. అసలు భూమి నా కొడుకు జీవితంలోకి రాకుండా ఉన్నా బాగుండేది. కాసేపు ప్రేమిస్తున్నానని, కాసేపు నాన్న కావాలని వాడి జీవితంతో ఆడుకుంది. వాడేమో భూమి మీద ఆశలు పెంచుకొని పెళ్లి వరకు వెళ్తుందని ఎంతగానో ఆనందపడ్డాడు. కానీ ఆ పెళ్లిని భూమి మధ్యలోనే ఆపేసి వాణ్ణి ఎంతో బాధకు గురి చేసింది. ఇంకా వాడు ఆ బాధ నుండి బయటకు రాలేకపోతున్నాడు. నిజంగా భూమి వాణ్ణి ప్రేమించి ఉండుంటే శరత్చంద్ర గారు సంబంధం చూడగానే ఆ పెళ్లికి ఎలా ఒప్పుకుందండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, అదే నాకు కూడా అర్థం కావట్లేదు శారద, గగనే కావాలని భూమి ఏడుస్తూ కూర్చుంటుంది. అంతలోనే వాళ్ళ నాన్న మాటకు ఎదురు చెప్పకుండా ఏదైనా సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలని చూస్తే మాత్రం మౌనంగా ఉండిపోతుంది. అసలు తన మనసులో ఏముందో నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు శారద. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ రోజు భూమి పీటల మీద పెళ్ళి ఆపేసింది మాత్రం మన కోసమే, మనం విడిపోకుండా ఉండడం కోసమే అని చెప్పి కృష్ణప్రసాద్ శారదకి చెబుతూ ఉంటాడు. ఆ విషయం అర్థం కాక గగన్ భూమిని ఇంకా అపార్థం చేసుకుంటూనే ఉన్నాడు. ఈ విషయం గగన్కి అర్థమైతే ఈ పెళ్లి జరగకుండా గగనే అన్నీ చూసుకుంటాడు. ఎలాగైనా సరే భూమి చేసిన త్యాగం గురించి నువ్వు గగన్కి అర్థమయ్యేలాగా చెప్పాలి శారద. విడిపోతున్న వాళ్ళిద్దరినీ కలపాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎలాగైనా మనం గగన్ భూమిలను ఒకటి చేయాలి. భూమి ఆ పెళ్లి చేసుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సంతోషంగా ఉండదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏమోనండి, ఏం జరుగుతుందో ఏంటో ఏమీ కూడా అర్థం కావట్లేదు. అందరి మూలాన మధ్యలో నా కొడుకు బలవుతున్నాడు. చిన్నప్పటి నుండి వాడు కష్టాలే అనుభవించాడు. కనీసం భూమి వాడి జీవితంలోకి వస్తేనైనా వాడి మిగతా జీవితమైనా సంతోషంగా గడుపుతాడేమో అనుకుంటే ఇప్పుడు భూమి కూడా వాడికి దూరం అయిపోతుంది అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. లేదు శారద, మనకి ఇంకా టైం ఉంది. భూమి గగన్లను మనం ఎలాగైనా సరే ఒకటి చేయాలి, చేస్తున్నామని చెప్పి కృష్ణప్రసాద్ నువ్వు గగన్కి భూమి గురించి అర్థమయ్యేలాగా చెప్పు, నేను కూడా భూమి మనసు మార్చడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. గగన్ శివను కాలేజ్లో జాయిన్ చేసి ఆఫీస్కి వెళ్తూ ఉండగా భూమిని పెళ్లి చేసుకోబోయే ఉదయ్ దారిలో లిఫ్ట్ అడుగుతాడు. ఇక శరత్ చంద్రకి కాబోయే అల్లుడినని ఉదయ్ తనను తాను పరిచయం చేసుకోవడంతో అమ్మాయికి ఈ పెళ్లి చూపులు ఇష్టమో లేదో కనుక్కోకుండా పెళ్ళి ఏంటండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటానని చెప్పి ఉదయ్ భూమికి ఫోన్ చేసి, ఏమండి మీకు ఈ పెళ్ళంటే నిజంగా ఇష్టమేనా, మీరు మనస్ఫూర్తిగానే ఈ పెళ్లి చేసుకుంటున్నారా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఇక స్పీకర్ పెట్టి ఉదయ్ ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో భూమి ఉదయ్తో, మా నాన్న నాకు ఏది సరైన నిర్ణయమో అదే తీసుకుంటారు, మా నాన్న నిర్ణయాన్ని నేను ఎప్పటికీ కాదన్నను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అంటే భూమికి నా మీద ఎటువంటి ప్రేమ లేదనమాట, వాళ్ళ నాన్న ఏ సంబంధం చూస్తే ఆ సంబంధం చేసుకుంటుందా అని చెప్పి గగన్ ఎంతో బాధగా ఉదయ్ని అక్కడ డ్రాప్ చేసిన తర్వాత తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. గగన్ త్వరగా ఇంటికి రావడంతో శారద కంగారుగా, రే గగన్ ఆఫీస్కని వెళ్ళావు కదా, అప్పుడే వచ్చేసావేంట్రా అని చెప్పి అంటూ ఉంటే, మనసేమీ బాగోలేదమ్మా, భూమికి శరత్చంద్ర బలవంతంగా పెళ్లి చేస్తున్నాడేమో అనుకున్నాను, కానీ తను మనస్ఫూర్తిగా ఈ పెళ్లి ఒప్పుకుందని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందిరా అని చెప్పి శారద అడుగుతుంది. జరిగింది మొత్తం కూడా గగన్ శారదకి చెప్పడంతో ఇకప్పుడు శారద, వద్దురా, నువ్వు భూమిని తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఆ రోజు భూమి కావాలని ఈ పెళ్లి ఆగిపోయేలాగా చేసింది. ఇల్లరికం రావాలని నీకు కండిషన్ పెట్టింది నేను ఆయన విడిపోకుండా ఉండడం కోసమే అని చెప్పి గగన్కి చెప్పడంతో, ఏంటమ్మా నువ్వు అనేది, మీరు విడిపోవడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, మీ ఇద్దరు ఒకటవ్వాలంటే నేను ఆయన విడిపోవాలని, విడాకులు తీసుకోవాలని అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కలిసి కండిషన్ పెట్టారా, అందుకే భూమి మేం విడిపోకుండా ఉండడం కోసం అని చెప్పి ఆఖరి నిమిషంలో ఈ పెళ్ళి ఆగిపోయేలాగా కండిషన్ పెట్టిందని చెప్పి శారద అనడంతో ఇక గగన్ ఒక్కసారిగా కుప్పకూలి భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అంటే భూమి మీ ఇద్దరు విడిపోకుండా ఉండాలని ఆ కండిషన్ పెట్టింది, కానీ నా మీద కోపంతో నన్ను దూరం చేసుకోవాలని కాదనమాట అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదురా, భూమికి నువ్వంటే చాలా ఇష్టం, నిన్ను దూరం చేసుకోవాలని తనెందుకు అనుకుంటుందని చెప్పి శారద అంటూ ఉంటే గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరో పక్క చెర్రీ గగన్ అన్నయ్యకు భూమికి పెళ్ళన్న విషయం చెబితే ఏదో ఒకటి చేసి పెళ్ళాపుతాడేమో అనుకుంటే ఇదేంటి అన్నయ్య ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నయ్య భూమి దూరం అవ్వడానికి వీల్లేదు. అన్నయ్య భూమి దూరం అయితే జీవితాంతం బాధపడతాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా కాకుండా ఉండాలంటే భూమి తన సిరిమువ్వ అన్న విషయం అన్నయ్యకి చెప్పేస్తాను. అప్పుడైనా అన్నయ్య భూమి పెళ్ళి ఆపాలని ఏదో ఒక ప్రయత్నం చేస్తాడేమో అనుకొని చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఫోన్ చేసావని చెప్పి గగన్ అంటూ ఉంటే, అన్నయ్య భూమి గురించి నీతో ఒక విషయం చెప్పాలని చెర్రీ అంటాడు. రేయ్, భూమి గురించి ఇంకా మాట్లాడటానికి ఏముందిరా, వాళ్ళ నాన్న చూసిన సంబంధం చేసుకుంటుంది కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అయ్యో అన్నయ్య, నువ్వు భూమి గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. భూమి ఇంకా నిన్ను ప్రేమిస్తుంది. ఆ రోజు పెద్దమ్మ నాన్న విడిపోకుండా ఉండడం కోసమే భూమి పెళ్ళి ఆపేసింది అని చెప్పి ఇంకొక విషయం కూడా భూమి గురించి నీకు చెప్పాలనుకుంటున్నాను అన్నయ్య. భూమి మరెవరో కాదు, చిన్నప్పటి నీ సిరిమువ్వ అని చెప్పి చెర్రీ చెప్పడంతో ఏంట్రా నువ్వు అనేది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునన్నయ్య, భూమికి ఎప్పుడూ ఈ విషయం తెలుసు, కానీ ఇప్పటి వరకు నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టింది.
భూమికి ఎప్పుడైతే తనను కాపాడింది నువ్వే అన్న విషయం తెలిసిందో అప్పటి నుండి తను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించడం మొదలుపెట్టింది. భూమి పుట్టిన వెంటనే తను ఎలా ఉంటుందో మామయ్య కూడా తెలియదన్నయ్య. భూమి తన కూతురని మామయ్యకి మొన్న ఈ మధ్య తెలిసింది. కానీ భూమిని కాపాడింది నువ్వు. మీ ఇద్దరి బంధం ఇరవై ఏళ్ల క్రితమే మొదలైపోయింది. అటువంటి భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు దూరం చేసుకోవద్దన్నయ్య అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, అవునరా నువ్వు చెప్పింది నిజమే, భూమి నా సిరిమువ్వ అన్న విషయం తెలిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తనని దూరం చేసుకోను. ఏం చేసైనా సరే భూమిని నేను సొంతం చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ చెర్రీకి చెప్పిన తర్వాత అక్కడున్న టెడ్డీ బేర్ని ఎంతగానో ఎమోషనల్ అవుతూ హక్ చేసుకొని, అమ్మ భూమి మరెవరో కాదమ్మా, నా సిరిమువ్వ. చిన్నప్పుడు ఆ అపూర్వ రౌడీల నుండి మనం పారిపోతూ ఉంటే ఒక పసిపాపను పట్టుకొని నేను చాలా దూరం పరిగెత్తాను గుర్తుందా? ఆ పసిపాప మరెవరో కాదమ్మా, భూమినే. అంటే మా బంధం ఇరవై ఏళ్ల క్రితంది అని చెప్పి గగన్ ఎంతో ఆనందంగా టెడ్డీ బేర్ని హక్ చేసుకుంటూ ఉండగా ఇక అందులో గగన్కి ఏదో తగిలినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. వెంటనే ఆ టెడ్డీ బేర్ జిప్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో కెమెరా కనిపించడంతో ఏంటి కెమెరా అని చెప్పి గగన్ ఆ కెమెరాని చెక్ చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.